ఇందిరా మహిళా శక్తి సంబరాలలో భాగంగా దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలు ఎస్హెచ్జి ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు దివ్యాంగుల సహకార సంస్థ చైర్మన్ వీరయ్య తెలిపారు. గ్రామానికి ఒకటి చొప్పున 18,000 గ్రామాలలో సంఘాలు ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ విషయంపై బుధవారం సెర్ప్ CEO Divya Devarajan, director Sai Kishore కృష్ణమూర్తితో చర్చించారు. ఒక్కో సంఘంలో కనీసం ఐదుగురు సభ్యులు, గరిష్టంగా 20 మంది ఉండాలని, ఇందులో దివ్యాంగులైన మహిళలు, పురుషులు ఉంటారని పేర్కొన్నారు. 18 ఏండ్లలోపు పిల్లలకు వారి తల్లిదండ్రులు సభ్యులుగా ఉంటారని వివరించారు. గతంలో ఏర్పడిన సంఘాలను పునరుద్ధరించాలని, గుర్తింపు పొందిన సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ ఇవ్వాలని నిర్ణయించినట్లు వీరయ్య తెలిపారు. SV channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దివ్యాంగుల సంక్షేమ పథకాల ప్రతిపాదనలకు పోర్టల్ ప్రారంభించిన కేంద్ర ప్రభుత్వం. దీన్ దయాళ్ దివ్యాంగ్ జన్ పునరావాస పథకం డిడిఆర్ఎస్, జిల్లా దివ్యాంగ పునరావాస కేంద్రాల డిడిఆర్సి కింద వచ్చే ప్రతిపాదనల ప్రక్రియను క్రమబద్ధీకరించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కొత్త పోర్టల్ను ప్రారంభించింది. డిడిఆర్ఎస్, డిడిఆర్సి ప్రతిపాదనలకు ఉపయోగించే ఈ అనుదాన్ పోర్టల్ grants.msje.gov.inను నిలిపివేస్తున్నట్లు దివ్యాంగ వ్యక్తుల సాధికారత విభాగం తెలిపింది. దాని స్థానంలో ప్రత్యేకంగా రూపొందించిన కొత్త పోర్టల్ https://grants.depwd.gov.inను ప్రారంభించింది. పాత రికార్డులకు ఆటంకం లేకుండా నిరంతరంగా ఉపయోగించుకోవడానికి పాత పోర్టల్లో ఉన్న సమాచారాన్నంతా కొత్త పోర్టల్లోకి బదిలీ చేసినట్లు అధికారులు తెలిపారు.